హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కేకే. ఈరోజు మనం ఏంటంటే 2 కేజీల నాటు కోరమేన్ చేపలు తీసుకురావడం జరిగిందనమాట. దాన్ని ఆల్రెడీ మనం కటింగ్ చేసుకొని ముక్కలు ఇంటికి తెచ్చుకున్నాము. ఆ తెచ్చుకున్న ముక్కల్ని ఒక తపేలలో వేసుకొని దాన్ని ఏంటంటే 1కి 3 సార్లు కడుక్కోవాలన్నమాట. ఎందుకంటే ఫస్ట్ దాంట్లో బ్లడ్ బాగుంటుంది, ఫస్ట్ ముక్కలకి ఆ బ్లడ్ పోయేలాగా ఫస్ట్ సారి కడుక్కోవాలి. దాన్ని 1కి 2 సార్లు పైకి కిందకి అంటూ ముక్క ముక్క తీసుకొని దాన్ని శుభ్రం చేసుకుంటూ కడుక్కోవాలి. అవి ఉంచుకున్నాక నెక్స్ట్ టైం మళ్ళీ దాంట్లో మళ్ళీ నీళ్ళు పోసుకొని ఇది రెండోసారి కడుక్కోవాలన్నమాట. ఇలా 1కి 3 సార్లు కడుక్కుంటే చేపలో ఉన్న నీసు వాసన పోయి మనకి ముక్క కూడా ఫ్రెష్గా ఉంటుంది, వండినాక కూడా రాదు. అలా రెండోసారి కూడా ఉంచుకున్నాక మూడోసారి ఏం చేయాలంటే వాటర్ చేసుకున్నాక దాన్ని సింపుల్గా 1కి 2 సార్లు అలా అనుకొని మళ్ళీ వెంటనే ఉంచేసుకోవాలి ఈ వాటర్ కూడా. తర్వాత ఉప్పు యాడ్ చేసుకొని ఇంకొకసారి కడుక్కోవాలి. ఈ ఉప్పు యాడ్ చేయటం వల్ల ఏంటంటే మనకు దాంట్లో ఉన్న నీచు వాసన పూర్తిగా పోయిద్ది అన్నమాట. ఉప్పు వేసుకున్నాక అలా ముక్కలన్నీ కలయి తిప్పుకొని నీట్గా మళ్ళీ దాంట్లో వాటర్ పోసుకొని ఆ ముక్కను 1కి 3 సార్లు ఎగరేస్తూ తపాల్లోనే అలా ఎగరేయటం వల్ల ఏంటంటే మనకు ముక్క ముక్కకి ఆ ఉప్పు పట్టుద్ది. ఆ ఉప్పు పట్టడం వల్ల ముక్కలో ఉన్న నీసు స్మెల్ పోయి మనకు ముక్కలు చాలా ఫ్రెష్గా కానొస్తున్నాయి అన్నమాట. అవి కానొచ్చిన దాని తర్వాత మనం 4 పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని అవి కట్ చేసుకోవాలి. ఆ పెద్ద సైజు ఉల్లిపాయలు కూడా ఏంటంటే మినిమంలో ఒక 2 కేజీల చేప అంటే 200 గ్రాముల ఉల్లిపాయలు సరిపోతాయి అన్నమాట. ఆ ఉల్లిపాయలతో పాటు మనం టమాటా పచ్చిమిర్చి కూడా పెట్టుకోవాలి. ఒక టమాటా సరిపోద్ది, పచ్చిమిర్చి ఒక 4 వేసుకుంటే సరిపోద్ది. ఉల్లిపాయ అయిపోయినాక టమాటా కటింగ్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయలు టమాటా పక్కన పెట్టుకొని తర్వాత మనము దాంట్లోకి ఏమేం కావాలంటే మెంతులు కూడా మనం తెచ్చుకోవడం జరిగిందనమాట. తెచ్చుకున్నాక మనం ముందుగా పొయ్యి తెచ్చుకున్న స్టవ్ మీద బాండీ పెట్టి దాన్ని వెలిగించినాక దాంట్లో మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ కూడా ఏంటంటే మేమేంటంటే శనగ నూనె, అంటే ఇక్కడ మాకు గానుగ నూనె దొరికిద్ది అనమాట. అది నీట్గా 200 గ్రాముల ఆయిల్ తెచ్చుకొని ముందుగా తెచ్చుకున్న బాండీలో అది పోసుకొని ఆయిల్ దానికి సరిపడా అంటే 200 గ్రాములు చేపలకు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పట్టిద్ది అనమాట. ఆయిల్ పోసుకున్నాక దాంట్లో ఏంటంటే నేను చెప్పాను కదా ముందు మెంతులని, అవి మెంతులు అనేవి మనం తెచ్చి పెట్టుకున్నాం ఆల్రెడీ. ఆయిల్ సరిపడా వేసుకున్నాక దాంట్లో ఫస్ట్గా మనం నూనె కాగింది అని మనం ఒక అవగాహన వచ్చినాక ఫస్ట్ మంట చెక్ చేసుకొని తర్వాత నూనె మనకి కాగిందని అర్థమైనాక దాంట్లో మనం ఏం చేయాలంటే ముందుగా తెచ్చుకొని చెప్పినట్టు మెంతులు ఉంటాయి. మెంతులు మనం మినిమం 50 గ్రాములు యాడ్ చేసుకున్నాం. ఈ మెంతులు వేయటం వల్ల చేపల పులుసుకి ఫ్లేవర్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. మినిమం 50 గ్రాములు ఎక్కువ వేస్తే మళ్ళీ చేదు వస్తుంది. దీన్ని కరెక్ట్ కొలతతో వేసుకోవాలి. ఒక 2 కేజీలు చేపలకి 50 గ్రాములు మెంతులు. ఈ మెంతులు వేసినాక మెంతులు కొద్దిగా గోల్డ్ కలర్లోకి వచ్చినాక వేగినాక దాని స్మెల్ బట్టి అంటే చేపల పులుసు వండే వాళ్ళకి అర్థమైద్ది అది. ఇంకా మెంతులు వేగినాయి అన్నాక ఉల్లిపాయలు ముందుగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు కూడా వేసుకొని ఆ మెంతులు ఉల్లిపాయలు రెండు కలిసేలాగా మనం 4 పెద్ద ఉల్లిపాయలు చెప్పాక పెద్ద ఉల్లిపాయలు 4 కట్ చేసుకొని వేసినాక దాన్ని కలిగి తిప్పాలి గంటతో. మెంతులు ఉల్లిపాయలు అన్నీ గోల్డ్ కలర్ వచ్చిందాక వేపాలి.
గోల్డ్ కలర్ రావటం వల్ల ఏంటంటే ఉల్లిపాయలో పచ్చివాసన పోద్ది, మెంతుల్లో ఉన్న ఫ్లేవర్ తెలుసుద్ది. ఇవి రెండు మనం బాగా ఏగినాయి అని అవగాహనకు వచ్చినాక దీంట్లో మనం ముందు చెప్పినట్టు నేను మీకు చెప్పాను కదా, ఒక టమాటా అవి ఉంటాయి. అది ఇదేంటంటే మేము మా ఊర్లో చేస్తున్నాం కాబట్టి మా చుట్టుపక్కల ప్రాంతం కూడా మీకు చూపిస్తున్నాం. చుట్టుపక్కల చూసారా, మా ఇంటి చుట్టూ ఉన్న ఇల్లు అవన్నీ మీకు చూపిస్తున్నాం అన్నమాట. యాక్చువల్లీ బయట పొలాల్లో వండుదాం అనుకున్నాం, పైన వాతావరణం వర్షం వచ్చేటట్టుంది, అందువల్ల అది మీకు చూపించలేదు. ఆ తర్వాత మా పెరట్లో ఉన్న కరివేపాకు చెట్టు నుంచి కరివేపాకు తెచ్చి వేయటం జరిగింది. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసాం, ఎందుకంటే కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా మంచిదన్నమాట హెల్త్కి కూడా. కరివేపాకు వేసుకొని వండటం వల్ల మనకి చాలా మంచిగా ఉంటుంది. వీళ్ళంతా ఏంటంటే మా బజారు కుర్రోళ్ళు, వీళ్ళు మా తమ్ముడు, మా బామర్ది అందరు అన్నమాట. వీళ్ళు ఏంటంటే ఆ పొయ్యి శాఖ సరిగ్గా తగలలేదు, పెద్ద పొయ్యి తీసుకొస్తాం అంటున్నారు. నేనేం చెప్పాను, సరే తీసుకురండి ముందని చెప్పి నేను కూడా వాళ్ళని పొమ్మన్నాను. ఇప్పుడు తీసుకొచ్చినాక ఆ స్టవ్ మార్చి వండుదాం అనుకున్నాను, ఎందుకంటే ఈ పొయ్యి శాఖ దానికి సరిపోవట్లేదు అనమాట. చూసారా మా చుట్టుపక్కల వాతావరణం అవన్నీ. ఇక్కడ మా అది పైన నేను చెప్తున్నా వర్షం పడేటట్టు ఉందని చెప్తుంటే మా వాడు ఏమి అవదలన్నా ముందు వండుదాం అంటున్నాడు, వర్షం పడ్డప్పుడు తెచ్చుకుందాం అన్నాడు, గొడుగులు తీసుకురమ్మంటే సరే ముందైతే పొయ్యి తీసుకురమ్మన్నాం, ఎందుకంటే దీనికి సరిపడా సెగ దీనికి తగలట్లేదని మాకు అనిపించి ఆ పొయ్యి మారుద్దామని చూస్తున్నాము. పెద్ద స్టవ్ తీసుకురావడం జరిగింది. దాని మీదకి ఇప్పుడు ఏంటంటే దాని మీద ఉన్న గిన్నెని దీని మీదకి మార్చి ఇప్పుడు చూస్తాం ఇది ఎలా ఉంటుందో, దీని సెగ సరిపోద్దా లేదని ఆలోచించి దాన్ని బట్టి కూడా మనం చెప్తాం అన్నమాట ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే బాండీ మార్చాము. అది మార్చి దీంట్లోకి మళ్ళీ ఒక్కసారి అంతా కలిగి తిప్పుకొని ముందు వేసిన మెంతులు, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ కలిగి తిప్పుకొని మళ్ళీ అవి కొద్దిగా red colour shape, gold shape వచ్చినాయి అని అవగాహనకు వచ్చినాక మనం ఏంటంటే దీంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, పచ్చిమిర్చి ఉంటాయి అన్నమాట, అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి గోల్డ్ కలర్కి వచ్చినాకే యాడ్ చేసుకోండి. ముందుగా యాడ్ చేసుకుంటే మనకు ఆ పచ్చి వాసన పోదు. మాకు ఇప్పుడు ఆల్రెడీ అవి వేగినాయి అనిపించి మేము టమాటాలు, పచ్చిమిర్చి వేయటం జరిగింది. ఈ టమాటా పచ్చిమిర్చి కూడా మనకు బాగా వేగాలన్నమాట, ఎందుకంటే ఈ చేపల పులుసు పచ్చి వాసన వస్తే అవి బాగోదన్నమాట. పచ్చి వాసన పోవాలంటే ఉల్లిపాయ, మెంతులు, టమాటాలు, పచ్చిమిర్చి మొత్తం బాగా ఏగి గోల్డ్ కలర్ షేప్ వచ్చినాక దాంట్లోకి ఏంటంటే మనం ముందుగా ఒక 100 గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్టు రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే దానికి దగ్గర సరిపడా పసుపు ఏంటంటే చేపల పులుసు కొద్దిగా ఎక్కువ పట్టుద్ది.
పసుపు వేయటం వల్ల చేపల పులుసులో ఉన్న నీచు, ఇందాక మనం 3 సార్లు కడిగాం కదా, ఇప్పుడు ఈ పసుపు వేయటం వల్ల ఇంకా ఉన్న స్మెల్ అంతా పోయి నీచు వాసన అసలు పూర్తిగా పోయి మనకి చాలా ఉపయోగం ఉన్న పసుపు కూడా ఆరోగ్యానికి మనకు మంచిదన్నమాట. అందువల్ల కొద్దిగా ఎక్కువ వేసుకున్నాం మనం పసుపు. తర్వాత నేను ముందు చెప్పినట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది 100 గ్రాముల పేస్ట్ అనమాట. దీన్ని మిక్సీలో ముందుగానే మేము పట్టుకోవడం జరిగింది. దీన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అందులో వేసి దీన్ని కూడా మనం బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేలాగా వేగాలన్నమాట. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాక ఉల్లిపాయలకి, టమాటాలకి, పచ్చిమిర్చికి మొత్తానికి అది పట్టే విధంగా కలయి తిప్పుకోవాలి. అలా తిప్పుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోల్డ్ కలర్ వచ్చేలాగా చేసుకోవాలి. దీనికంటే మనం ముందేం చేసుకోవాలంటే 200 గ్రాములు చింతపండుని నానబెట్టుకోవాలి. మాకేందంటే ఇక్కడ మా పల్లెటూరు కాబట్టి చింతపండు కూడా మా ఊర్లోనే ఇక్కడ చెట్ల నుంచి తీసిన చింతపండే వాడతాం అన్నమాట మేము. ఈ చింతపండు నానబెట్టుకున్నాక దాన్ని మినిమం అరగంట నానబెట్టుకుని దాని నుంచి పులుసు పిండి ఫస్ట్ ఏంటంటే ఈ పేస్ట్ అంతా ఏగకుండా అడుగు అంటకుండా మనం కొద్దిగా వేసుకొని దాన్ని కలుపుకుంటూ కలిగి తిప్పుకుంటూ చేసుకోవాలి. ఈ చింతపండు నీళ్ళు దానికి సరిపడా అంటే ఏంటంటే 2 కేజీలు చేపలంటే మినిమం లీటర్ వాటర్ పట్టుద్ది. ఈ లీటర్ వాటర్ కూడా మనం విడిగా పోయకూడదు. చింతపండు గుజ్జు పిండుకుంటూ దాంట్లో కలుపుకుంటూ పోస్తే ఏంటంటే మనకి పర్ఫెక్ట్గా దానికి తగ్గ పులుపు అంతా యాడ్ అవుద్ది అనమాట. ఈ చింతపులుసు కూడా ఎప్పుడు పోయాలంటే మనం పూర్తిగా ఆ ముక్క అంతా ఏగి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఏగి దాని ఫ్లేవర్ మనకి స్మెల్ అంతా తెలిసినప్పుడు, ఎందుకంటే ఎప్పుడు రెగ్యులర్గా చేపల పులుసు వండే వాళ్ళకి అర్థమైపోద్ది. అది కొత్తగా ఉండేవాళ్ళంటే ఏదో ఇట్లా యూట్యూబ్ చూసుకొని చేసుకోవటమే కానీ మాలాంటి వీడియోలు చూసి అలా మేమేంటంటే ఎప్పటి నుంచో దీనికి చేపల పులుసులో అలవాటు ఉంది మాకు. అందువల్ల మేమేంటంటే పర్ఫెక్ట్గా దానికి తగ్గట్టు మొత్తం ప్రిపేర్ చేసుకొని ముందే పెట్టుకున్నాం అనమాట. మా వాళ్ళు కూడా ఏంటంటే నా దగ్గర చూసి అసలు ఎలా చేస్తానని చూసి చుట్టుపక్కల చూసుకొని చూస్తా వాళ్ళు మేము నెక్స్ట్ టైం ట్రై చేస్తాం అంటున్నారు. ఈ చింతపులుసుని పొండి లీటర్ వాటర్ మళ్ళీ దీనికి ఇప్పుడు యాడ్ చేసుకొని పర్ఫెక్ట్గా పిండుకొని అందులో పోసుకోవాలన్నమాట. ఈ చింతపులుసు పిండినాక అది కొంచెం వేగేటప్పుడు మన కారం కూడా ఏ కారం పడితే ఆ కారం చేపల పులుసుకు వాడకూడదు. మేమేంటంటే కారం కూడా చూపిస్తాను నీకు. మేము ఇక్కడ దగ్గరలో మిల్లు, మా ఊర్లోని మిల్లు దగ్గర మా పొలాల్లో కోసిన మిరపకాయలే, ఆ మిరపకాయలతో దంచిన కారం ఉంది, ఆ కారమే వాడతాం మేము. చింతపండు నీళ్ళు మినిమం అదిగో లీటర్ యాడ్ చేసాం అన్నమాట. 2 కేజీలు చేపల పులుసుకి లీటర్ చింతపండు నీళ్ళు. తర్వాత దానికి సరిపడ ఉప్పు. ఉప్పు ఏంటంటే కొంచెం ఎక్కువ పట్టుద్ది చేపల పులుసుకి, లేదంటే ఎందుకంటే పులుపు వేస్తున్నాం కాబట్టి ఆ పులుపు తగ్గ ఉప్పు పడకపోతే చేప టేస్ట్ రాదన్నమాట.
ఆ ఉప్పు కూడా మనం కొంచెం సరి మోతాదులో వేసుకోవాలి. మరీ ఎక్కువ అంటే ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నా కూడా దాని టేస్ట్ దానికి. చేపల పులుసు ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు వండేది, దీన్ని పర్ఫెక్ట్ రావాలి. ఇప్పుడే మా వాడు కారం తీసుకురావడం జరిగింది. ఈ కారం ఏంటంటే మా చేలల్లో పండిన మిరపకాయలే మా ఊర్లోనే కారం మిల్లు దగ్గర దంచి ఇచ్చిన కారం. కొన్ని ఏంటంటే కొట్లలో కారం వేస్తే అవి రంగు అంతా ఉంటుంది కానీ దానికి సరిపడా కారం ఉండదు. ఇది అలా కాదు, మన పర్ఫెక్ట్ అనమాట. దీంట్లో మసాలా దినుసులు అంటే ధనియాలు అన్నీ వేసి దంచిన కారం ఇది. కారం కూడా మేము కొద్దిగా పల్లెటూరు కాబట్టి కొంచెం బాగానే తింటాం స్పైసీగా, అందువల్ల కారం కూడా ఎక్కువ మోతాదులోనే వేసుకున్నాం. ఈ కారం కొంచెం వేసినాక మా వాళ్ళు ఏం చెప్పారంటే, అన్న కొద్దిగా కారం వేయమంటే మళ్ళీ రెండోసారి వేయటం జరిగింది. ఆ తర్వాత ఇంకా కారం వేసినాక పులుసు కొద్దిగా ఉడికింది అనిపించినప్పుడు ముక్కలు వేసుకోవాలి. అంటే కొంతమంది ముక్కలు ముందే వేస్తారు, కానీ మేమేందంటే పులుసు అంతా ఇదినాక ముక్కలు అందులో యాడ్ చేసుకో. ఈ ముక్కలు వేసినాక నిండా మునగాలి, అంటే ముక్క వచ్చే విధంగా పులుసు పోసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా మనకు చేపల పులుసు వస్తుంది అన్నమాట. ఇవి కొరమేను కదా, పులుసు కొద్దిగా తక్కువే పోసుకుంటాం, ఎందుకంటే మామూలు చేపలు అయితే కొద్దిగా ఎక్కువ పడతాయి పులుసు. కొరమేనుకి ఏంటంటే కొద్దిగా స్పైసీగా తింటారు. దానికి తోడు ఇదేంటంటే మనకి కోళ్ళల్లో నాటుకోడి బాయిలర్ కోడి ఎట్టనో, చేపల్లో ఏంటంటే కతిమ అవన్నీ ఏమో బాయిలర్, ఇదేమో నాటు. దాని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు మనకి బాయిలర్ కోడికి నాటుకోడికి రుచి ఎంత తేడా ఉంటుందో అట్నే రాగండి బొచ్చ చేపలకి కొరమేను చేపలకి టేస్ట్ అంత తేడా ఉంటుంది అన్నమాట. ముక్కలు వేసినాక మొత్తం పులుసు అంతా ముక్కకు పట్టేట్టు తిప్పుకోవాలి. గంటె తక్కువ వాడాలి. ఇప్పుడు చూసారు, నేను ఆ ముక్క మునిగే విధంగా మళ్ళీ చింతపండు రసం పోస్తున్నాను, ఎందుకంటే దానికి తగ్గ పులుపు అంతా ఉండాలి. ఆ ముక్క మునిగినాక మనం నెక్స్ట్ నుంచి ఇంకా గంటె తక్కువ వాడతాం అన్నమాట. ఎందుకంటే చేపల పులుసులో ఈ కొరమీనుకైతే 4-5 సార్లు గంటె పెట్టినా పర్లేదు, కానీ వేరే వాటికైతే గంటె వాడకూడదు. ఇవేంటంటే ముక్క గట్టిగా ఉంటుంది. తర్వాత దాన్ని మనంతా కలిగి తిప్పి కలుపుకున్నాక దాన్ని ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా చుట్టూ తిప్పుతూ ఇంకా గంటె తక్కువ వాడుకుంటూ ఇలా కలిగి తిప్పుకుంటూ చేయాలన్నమాట. ఇలా చేస్తే అంటే ప్రతి ముక్క పర్ఫెక్ట్గా ఇరగకుండా వస్తుందన్నమాట. ఎప్పుడైనా మీరు చేపల పులుసు వండేటప్పుడు ఇలా నీట్గా ముక్క మునిగే విధంగా పెట్టుకొని అంతా ఇదైనాక దాని మీద మూత పెట్టుకొని మళ్ళీ మేము ఏంటంటే అంత మాకు ఉడికింది అనిపించినాక ఒకసారి టేస్ట్ చూద్దామని మూత తీయటం జరిగింది. కానీ దాన్ని కొంచెం ఉడకాలని అర్థమయ్యి దాన్ని అలా ఉంచి ఒకసారి అడుగు నుంచి గ్రేవీ తీసి దాన్ని ఎలా ఉందో చూద్దామని చెప్పి మళ్ళీ తిప్పటం జరిగింది. ఇలా తిప్పినాక దాన్ని పర్ఫెక్ట్గా అది ఉడికే విధానం చూశారుగా మీరు. అట్ట మనకి అనిపించినాక అది ఏంటంటే దగ్గర పడ్డట్టు అన్నమాట. అలా బుడగలు వచ్చే రకంగా. Okay friends, thank you. Like, share, subscribe. మా ఛానల్ని మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం. మేము కొత్తగా పెట్టాము, ముందు ముందు అప్డేట్స్ చాలా నీట్గా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మాకు కొత్త అవ్వటం వల్ల ఈ వీడియో ఇలా చేయటం జరిగింది. నెక్స్ట్ టైం నుంచి అప్డేట్స్ చాలా క్లారిటీగా నీట్గా ఉంటాయి. Thanks you friends. Me support మాకు ఎల్లకాలం ఉండాలి. మీరు బాగుండాలి, మీతో పాటు మేము బాగుండాలి.